హాయ్ అండి, welcome to our channel Queens Beauty and Kitchen vlogs. ఇప్పటి వరకు మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అన్నీ పెట్టడం జరిగిందండి. ఇక నుంచి మన ఛానల్లో కుకింగ్ వీడియోస్తో పాటు బ్యూటీకి సంబంధించిన వీడియోస్, బేసిక్ బ్యూటీ కోర్స్కి సంబంధించిన వీడియోస్ కూడా పోస్ట్ చేస్తామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మన వీడియోస్ అనేది షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
హలో అండి, ఈరోజు నేను మార్కెట్లో దొరికే కొన్ని హెన్నాస్ గురించి అయితే మీకు చూపించబోతున్నానండి. అలాగే ఈ హెన్నాస్ ఎలా యూజ్ చేసుకోవాలని మీకు ఈరోజు నేను వీడియోలో చెప్పబోతున్నాను. అలాగే ఏ హెన్నా వల్ల ఎలాంటి యూజ్ ఉంటుందని కూడా నేను ఈరోజు మీకు చెప్పబోతున్నానండి. ఇంకా లేట్ ఎందుకండి ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే నేను ఈరోజు ఇలా అరోమా కేర్ హెన్నాని అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఆర్గానిక్ హెన్నా అండి. అలానే ఇది కూడా అరోమా కేర్లోనే ఫీనెస్ట్ హెర్బల్ హెన్నా అండి. ఈ రెండింటికి వేరియేషన్ ఏంటన్నది మనం తెలుసుకుందామండి. అలాగే నేను అనూస్ హెన్నా కూడా తీసుకున్నానండి. అనూస్ హెన్నా హెన్నా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్స్ అండి. అనూస్ హెన్నాని ఎలా యూజ్ చేయాలి, అలానే బ్లాక్ ఎక్స్పర్ట్ అండి. ఈ బ్లాక్ ఎక్స్పర్ట్ని ఎలా యూజ్ చేయాలి, అసలు బ్లాక్ ఎక్స్పర్ట్ అంటే దేనికి, దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఎలా యూజ్ అవుతుంది, హెన్నా వల్ల యూజ్ ఏంటన్నది మనం తెలుసుకుందామండి. అలానే హెన్నా వల్ల బెనిఫిట్స్ ఏంటన్నది, హెన్నా వల్ల లాస్ ఏంటన్నది కూడా మనం ఈరోజు తెలుసుకుందామండి. అయితే ముందుగా అయితే మనం అనూస్ హెన్నా గురించి అయితే తెలుసుకుందామండి. అనూస్ హెన్నాలో మనకి ఇలా టూ టైప్స్ అయితే హెన్నాస్ ఉంటాయండి. మీకు ఈ ప్యాకెట్ స్టార్టింగ్ సైజ్ వచ్చేసి ఇక్కడ దగ్గర నుంచి అలానే ఇంకా పెద్ద సైజ్ వరకు కూడా మీకు ఉంటాయండి. అయితే అనూస్ హెన్నాలో మనకి ఇట్లా నార్మల్గా మనకి అనూస్ హెన్నాలో లోపల ప్యాకెట్ వైజ్ హెన్నా ఎలా ఉంటుందన్నది మనం ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా అయితే మీకు అనూస్ హెన్నా గురించి అయితే చూపించేద్దాం అనుకుంటున్నానండి. ఇది చూసారు కదండి, hundred percent natural henna, no chemicals, no artificial colours, no side effects అండి. మీకు హెన్నా అన్నది మనం కనూస్ నుంచి చాలా సంవత్సరాల నుంచి ఉన్న హెన్నా అండి. ఇది మనకి చాలా బాగా వర్క్ అవుతుంది. అదే మనకి హెయిర్ ఫాల్ నుంచి కంట్రోల్ చేయడానికి కానివ్వండి, అలానే హెయిర్ గ్రోత్ ఇంప్రూవ్మెంట్కి కూడా చాలామందికి హెయిర్ గ్రోత్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అలానే డాండ్రఫ్ రిమూవల్ అవుతుంది. అలానే మనకి హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా అవుతుందండి. చూసారు కదండి, ఈ విధంగా మనకి హెన్నా అన్నది ఉంటుంది. హనూస్ హెన్నా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. ఈ ప్యాకెట్ అయితే ఉంటుందండి. ఈ ప్యాకెట్ మనకి చిన్న హెయిర్ వాళ్ళకైతే సరిపోతుందండి ఒక ప్యాకెట్ అన్నది. కానీ పెద్ద హెయిర్ వాళ్ళకైతే కంపల్సరీగా మనం టూ ప్యాకెట్స్ అన్నది యూజ్ చేయాల్సి ఉంటుంది.
చూసారు కదండి, ఇది వచ్చేసి మనకి హనూస్ హెన్నా అండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా యూజ్ చేయాలో చూద్దామండి. ఇప్పుడు మన దగ్గర ఏదైతే ఈ ప్యాకెట్ మనం ఓపెన్ చేసుకొని మనం దీన్ని చాలామంది డికాషన్లో కూడా అప్లై చేసుకుంటూ ఉంటారండి. అలాగే చాలామంది బీట్రూట్లో కూడా అప్లై చేసుకుని ఉంటారు. నేనైతే దీన్ని బీట్రూట్లోనే యూజ్ చేస్తానండి. మనం ఈ ప్యాకెట్ క్వాంటిటీకి ఒక మీడియం సైజ్ బీట్రూట్ అయితే మనకు సరిపోతుంది. ఈ ప్యాకెట్ ఓపెన్ చేసుకొని మనం ఒక బీట్రూట్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని అందులోనికి మనం వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. అలా మిక్సీ పట్టుకున్న వాటి తర్వాత మనం ఆ వచ్చిన వాటర్ ఏదైతే ఉందో దాంతో అన్నది మనం దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని మినిమం మనకు ఒక ట్వెల్వ్ అవర్స్ అయినా పక్కన పెట్టేసుకోవాలండి. అలా ట్వెల్వ్ అవర్స్ పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం హెడ్ అన్నది అప్లై చేసుకోవాలండి దీన్ని. చూసారు కదండి, దీని గురించి అయితే మీరు కంప్లీట్గా తెలుసుకున్నారు కదా. ఓన్లీ మనకి వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు మనకి హెన్నా కలర్లోకి మనకి కావాలి, రెడ్ కలర్లోకి మన హెయిర్ అన్నది కావాలి అనుకున్న వాళ్ళు ఓన్లీ హెన్నా కలర్ ఇది యూజ్ చేయొచ్చండి. అలానే మనకి ఇది యూజ్ చేయడం వల్ల మన హెయిర్ అన్నది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, హెయిర్ ఫాల్ అన్నది తగ్గుతుందండి, హెయిర్ గ్రోత్ అన్నది బాగుంటుంది, డాండ్రఫ్ అన్నది తగ్గుతుంది. దీన్ని ఎలా యూజ్ చేయాలన్నది నేను మీకు చూపిస్తాను. నేను చెప్పిన విధంగా మీరు యూజ్ చేసినట్టయితే తప్పకుండా మీరు హెన్నా పెట్టడం వల్ల చాలామందికి హెయిర్ ఫీజీగా అయిపోతుందండి. ఆ హెయిర్ అన్నది ఫీజీగా అవ్వకుండా ఎలా ఉండాలన్నది కూడా నేను మీకు చెప్తాను. ఇప్పుడు నేను మనం ఇది మనం ఓన్లీ రెడ్ కలర్ కోసం అయితే యూజ్ చేస్తామండి. ఈ రెడ్ కలర్ అన్నది మంచిగా ఇంకా డార్క్ కలర్లోకి రావాలనుకుంటే మనం చూపిస్తున్నాం కదండి, ఈ ఫోటోలో ఉన్న విధంగా ఈ కలర్ షేడ్లోకి అన్నది వస్తుంది. ఆ విధంగా మనం రావాలనుకుంటే ఇందులో మనం కంపల్సరీగా బీట్రూట్ అనేది మిక్స్ చేసుకోవాలండి. బీట్రూట్ అనేది మిక్స్ చేసుకున్నప్పుడు మాత్రమే మనకి ఆ కలర్ అనేది వస్తుందండి. ఇప్పుడు మనం బ్లాక్ ఎక్స్పర్ట్ న్యాచురల్గా ఎలా అప్లై చేసుకోవాలో చూద్దామండి. చూసారు కదండి, ఇది వచ్చేసి మనకి బ్లాక్ ఎక్స్పర్ట్ అండి. Hundred percent natural black hair colour అండి. నాన్ కెమికల్ అండి ఇది. కెమికల్ వైజ్ కలరింగ్ అన్నది అసలు కాదండి. మనకి ఇప్పుడు జనరల్గా బ్లాక్ అంటే అన్ని కెమికల్ వైజే వస్తాయండి. అలా కాకుండా కెమికల్ వైజ్ లేకుండా మనం ఈ హెన్నా అన్నది యూజ్ చేసుకోవచ్చు. ఈ హెన్నా అన్నది ఎలా యూజ్ చేయాలన్నది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు హెన్నా అన్నది ఎలా ఓపెన్ చేయాలి, ఓపెన్ చేసి ఎలా యూజ్ చేయాలన్నది నేను మీకు చూపిస్తానండి.
చూసారు కదండి, ఈ విధంగా మనకి హెన్నా ప్యాకెట్లో టూ ప్యాకెట్స్ అయితే ఉంటాయండి. ముందు చూపించిన విధంగా మనకి ఏదైతే నార్మల్గా రెడ్ హెన్నా ఉందో అదే ప్యాకెట్ మనకి ఇందులో కూడా వస్తుందండి. అంటే ఈ విధంగా మనకి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా కావాలి అనుకుంటే, నాన్ కెమికల్ వైజ్ కావాలి అనుకుంటే కనుక కంపల్సరీగా మనం ముందైతే రెడ్ హెన్నా అప్లై చేయాలండి. ఇదేంటంటే మీకు కెమికల్ లేని కలర్ కాబట్టి కంపల్సరీగా ముందు మన హెయిర్ అన్నది రెడ్ కలర్లోకి అన్నది రావాలండి. అందుకనే మనకి ఈ టూ స్టెప్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు ఈ ఇప్పుడు మనం ఈ హెన్నాని ఇంతకుముందు చెప్పిన విధంగానే ముందుగా మనం ఈ హెన్నాని ఎలా అయితే బీట్రూట్ తీసుకుని ఆ బీట్రూట్ అన్నది చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుని దాన్ని మనం మిక్సీ అన్నది పట్టుకోవాలండి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం దాన్ని జ్యూస్ చేసుకున్న తర్వాత ఆ జ్యూస్ అన్నది కరెక్ట్గా ఒక క్వాంటిటీ లెవెల్కి వచ్చేంత వరకు నేను వీడియో చేసి చూపిస్తానండి మీకు ఎలా మిక్స్ చేసుకోవాలన్నది. అలా మనం మిక్స్ చేసుకుని అప్లికేషన్ ఒక ట్వెల్వ్ అవర్స్ వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకూడదండి. ట్వెల్వ్ అవర్స్ వరకు పక్కన పెట్టేసుకుని అప్పుడు మనం దీన్ని అప్లికేషన్ అనేది చేసుకోవాలి. అప్లికేషన్ అన్నది ఎలా చేసుకోవాలి, మనకి మనం ఓన్గా ఎలా చేసుకోవాలి, ఇతరులకి మనం ఎలా చేయాలి, మనం ఎలా పడితే అలా అప్లికేషన్ చేయకుండా ఎలా చేసుకోవాలి, అప్లికేషన్ చేసుకోవడానికి మనం పర్ఫెక్ట్గా హెన్నా అప్లికేషన్స్ కావాల్సినవి ఏంటన్నది కూడా తెలుసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా మనం ఈ హెన్నాని ఇంతకుముందు చెప్పినట్టుగా అలా అప్లై చేసేసుకోవాలండి. ఇది అప్లికేషన్ అయిపోయిన తర్వాత మీకు ఇది నెక్స్ట్ డే అన్నది కూడా ఈ ఇండిగో అన్నది, ఈ బ్లాక్ కలర్ అన్నది మీరు అప్లై చేసుకోవచ్చండి. అలాగే మీకు టైం ఉంటే మార్నింగ్ టైంలో దీన్ని అప్లై చేసేసుకొని కంపల్సరీగా మనకి కలర్ రావడానికి టూ అవర్స్ టైం పడుతుందండి. ఈ రెడ్ హెన్నా అన్నది మీకు కలర్ రావడానికి కంపల్సరీగా టూ అవర్స్ టైం పడుతుంది. ఇది టూ అవర్స్ ఉంచేసుకొని మనం హెయిర్ అనేది వాష్ చేసేసుకోవాలండి. ఇది మనకి హెయిర్ వాష్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం దీన్ని దీన్ని కంప్లీట్గా మన హెయిర్ అనేది డ్రై చేసేసుకోవాలండి. అసలు వెట్ అన్నది ఏమీ ఉండకూడదండి. వెట్ అనేది ఏం లేకుండా కంప్లీట్గా డ్రై చేసేసుకొని ఈ ప్యాకెట్ మనం ఓపెన్ చేసుకొని ఒక బౌల్లోనికి తీసుకొని అందులోనికి మనం ఇన్స్టెంట్గా మనం ఈ పౌడర్ అనేది మిక్స్ చేసుకోవాలండి. దీనికోసం మనం టైం తీసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇందులోనికి మనం హాట్ వాటర్ అనేది తీసుకోవాలండి. మనం ఇందులోనికి హాట్ వాటర్ వేసుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ అన్నది కూడా వేసుకోవాలండి. ఆ స్పూన్ వరకు కూడా మనం సాల్ట్ అన్నది యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని కూడా మనం ఇన్స్టెంట్గా హై హీట్ మీదే హెయిర్కి హెన్నా అయితే ఎలా అప్లికేషన్ చేసుకున్నామో పార్ట్ వైజ్గా దీన్ని కూడా అదేవిధంగా అప్లికేషన్ చేసుకోవాలండి. అలానే దీన్ని కూడా మనం ఒక టూ అవర్స్ వరకు హెయిర్కి ఉంచేసేయాలి. అప్పుడే మనకి మంచి కలర్ వస్తుందండి. ఎందుకంటే ఇది మనకి కెమ్ కెమికల్ వైజ్ కాదండి, అలానే కలర్ వైజ్ కూడా కాదు కాబట్టి మనకి నాన్ కెమికల్గా ప్యూరిటీగా మనకి బ్లాక్ కలర్ అనేది వస్తుంది కాబట్టి దీనికి కూడా మీరు సేమ్ టూ అవర్స్ అనేది టైం కేటాయించాల్సి ఉంటుందండి. మీ దగ్గర టైం లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్ అయినా మనం ఉంచుకోవచ్చండి. అదేవిధంగా మనం నెయిల్స్ కానివ్వండి, అదే ఆడవాళ్ళు మనం ఎక్కువ జుట్టు లేకపోవడం కానివ్వండి, అప్పుడు మీరు ఈ రెండింటిని వన్ బై వన్ ఫస్ట్ ఇది అప్లికేషన్ చేసుకొని సెకండ్ ఇది కూడా అప్లికేషన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం రెండింటిని కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదండి, ఈ రెండింటిని ఎలా యూజ్ చేయాలో అర్థమైంది కదండి. ఇప్పుడు మనం ఇది యూజ్ చేసిన తర్వాత మన హెయిర్ అన్నది సాఫ్ట్గా ఎలా ఉండాలి, మన మెయింటెనెన్స్ అన్నది ఎలా ఉండాలి అన్నది నేను తర్వాత చెప్తానండి. ముందైతే మీరు బ్లాక్ ఎక్స్పర్ట్ గురించి, అట్లనే బ్లాక్ హెన్నా గురించి, ఈ రెండిటి గురించి తెలుసుకున్నారనుకుంటున్నానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడిగి క్లారిఫై చేసుకోవచ్చండి. ఈ విధంగా మనకి బ్లాక్ ఎక్స్పర్ట్ అన్నది బ్లాక్ కలర్ రావడానికి హెల్ప్ అవుతుందండి. బ్లాక్ హెన్నా అన్నది ఓన్లీ హెన్నా కలర్ రావడానికి మాత్రమే హెల్ప్ అవుతుంది. ఈ విధంగా మీకు టూ కలర్స్ అన్నది ఎలా యూజ్ చేయాలన్నది చూపించానండి. ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఈ చిన్న ప్యాకెట్ కాబట్టి ఎయిటీ ఫైవ్ రూపీస్. పెద్ద హెయిర్ ఉన్న వాళ్ళకైతే మనకి కొంచెం టూ ప్యాకెట్స్ అయితే యూజ్ అవుతాయండి, అవసరం అవుతుంది. టూ ప్యాకెట్స్ వరకు యూజ్ చేయాలి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్ పడుతుందండి. అలానే బ్లాక్ ఎక్స్పర్ట్ కాస్ట్ కూడా మనం చూద్దామండి. బ్లాక్ ఎక్స్పర్ట్ కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. మనకి ఎంఆర్పి ప్రైస్ కంటే ఇందులో కొంచెం తగ్గే ఉంది. మనకి వన్ ట్వంటీ రూపీస్ అనేది పడుతుంది. ఇక్కడ వన్ థర్టీ రూపీస్ ఉందండి. మనకి వన్ ట్వంటీ రూపీస్కి బయట దొరుకుతుంది. సో ఇది మనకి చిన్న హెయిర్కి సరిపోకపోతే ఇంకొక ప్యాకెట్ అనేది ఎక్స్ట్రా తీసుకోవచ్చు. మనం ఓన్లీ బ్లాక్ ఎక్స్పర్ట్కి వెళ్ళినప్పుడు బ్లాక్ హెన్నా అన్నది పర్చేస్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఓన్లీ దీంట్లోనే మనకి రెండు వచ్చేస్తాయి కాబట్టి ఇది మనకు అవసరం ఉండదు. ఓన్లీ హెన్నా పెట్టుకున్న వాళ్ళు మాత్రమే దీన్ని పర్చేస్ చేసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ వీడియోలో బీట్రూట్తో హెన్నా అన్నది ఎలా మిక్స్ చేసుకోవాలన్నది చూపిస్తానండి. Thank you for watching.